హాయ్ అండి, ఈరోజు మటన్ గోంగూర రెసిపీ చెప్తున్నానండి. వీటికి కావలసిన ఐటమ్స్: మటన్ సుమారు అర కేజీ ఉంటుందండి, గోంగూర రెండు కట్టలు, కొత్తిమీర, టమాటాలు రెండు, పచ్చిమిర్చి, ఆనియన్స్ రెండు అండి తరిగి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి ప్యా కుక్కర్ పెట్టానండి. తయారు చేసే విధానం చూపిస్తాను. ఆయిల్ పోస్తున్నాను. ఈ గరిటెతో ఒకటి ఒకటి పోసాను. ఆయిల్ వేడెక్కిందండి. ఆనియన్స్ వేస్తున్నాను. హైలోనే వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూను, పచ్చిమిర్చి, టమాటాలు, టమాటా ముక్కలు రెండు టమాటాలు సరిపోతాయండి. ఎక్కువ వేసిన అంత బాగుండదు. కొద్దిగా కొత్తిమీర తరుగు కలుపుకోవాలి. ఇప్పుడు మటన్ వేస్తున్నాను. ఇప్పుడు కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. స్పూనున్నర కారం అండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. హైలోనే మగ్గాలండి, కొద్దిగా హైలోనే పెట్టుకోవాలి. రెండు స్పూన్లు ధనియాల పొడి వేస్తున్నాను. ఇలా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసాను. కుక్కర్ మూత పెడుతున్నాను. మీడియంలో పెట్టుకోవాలండి. కుక్కర్ మూత తీసానండి. ఇలా ఉంటుంది. ఉడికే వరకు పెట్టుకోవాలండి మటను.
నేనైతే ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నానండి. ఉడికింది. స్టవ్ వెలిగించి వెలిగించానండి. ఇప్పుడు గోంగూర వేస్తున్నాను మటన్లో. ఈ నీళ్ళలోనే వేసేసుకోవాలండి. సిమ్లోనే పెట్టుకున్నానండి మంట. ఇలా కలుపుకోవాలి. గోంగూర వేసేసి ఇలా కలుపుకోవాలి. ఇలా సిమ్లోనే ఉంచుకొని ఆకు మగ్గే వరకు కొద్దిగా కొద్దిగా ఇలా ఉడికించుకోవాలి. సాల్ట్ కారం ఏమైనా సరిగా ఉన్నాయో లేదో చూసుకోవచ్చండి. ఇప్పుడు కావాలంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. గోంగూర ఇలా మగ్గిందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తున్నాను. దాంట్లో సరిపోతే అవసరం ఉండదండి, తక్కువ అనిపించుకుంటే అనిపిస్తే కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. మీడియంలో పెట్టుకొని రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. గోంగూర ఉడికిపోతుంది. కుక్కర్ మూత తీసానండి. ఇలా ఉడికింది గోంగూర వేసాక మెత్తగా అయిపోయిందండి. కొద్ది పప్పు గుత్తితో కొద్దిగా ఇలా అనుకున్నా పర్లేదు, ఇలా లతగరిటితో అయినా ఇలా మెదుపుకోవాలండి కొద్దిగా. కుక్కర్ మూత పెట్టకుండా కూడా ఉడికించుకోవచ్చండి. గోంగూర వేసి అలాగైనా ఉడికించుకోవచ్చు, కుక్కర్ మూత పెట్టైనా ఉడికించుకోవచ్చు. ఇలాగా స్లోగా కొంచెం తిప్పుకోవాలండి ఇట్లా, లేదంటే మటన్ అది కొద్దిగా స్మాష్ అవుద్ది. చూసుకొని కొద్దిగా ఇలా అనుకుంటే సరిపోతుంది. ఇంకా అంతేనండి, గోంగూ gongura mutton ready. Mutton gongura ready అయిపోయిందండి. ఇంకా గార్నిషింగ్ గురించి కొత్తిమీర అండి కొద్దిగా.